హాస్యబ్రహ్మ బ్రహ్మానందం గారు మన తెలుగులో ఉన్న కమెడియన్స్లో టాప్ కమెడియన్గా కొనసాగుతూ ఎన్నో లక్షల మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. వెయ్యికి పైగా చిత్రాలలో నటించిన ఆయన ఈ మధ్య కాలంలో అనారోగ్యం కారణంగా అడపదడప మాత్రమే సినిమాలు చేస్తున్నారు. కానీ సోషల్ మీడియాలో మాత్రం మీమ్స్ రూపంలో ఆయన రోజు కనిపిస్తూనే ఉన్నారు. అయితే బ్రహ్మానందం గారికి ఇద్దరు అబ్బాయిలు. పెద్దబ్బాయి రాజా గౌతమ్ హీరోగా మనందరికీ బాగా సుపరిచితమున్న నటుడు. చిన్నబ్బాయి సిద్ధార్థ్. సిద్ధార్థ్ అసలు ఎవరికీ పరిచయం లేదు. తను బయట కూడా ఎక్కడా కనిపించలేదు. అయితే రీసెంట్గా తన బ్రదర్ అండ్ అమ్మగారు ఉన్న ఒక అడారబుల్ ఫోటోని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశాడు సిద్ధార్థ్. ఆ ఫోటోని రాజా గౌతమ్ రీపోస్ట్ చేశారు. ఆ పిక్ నెటిజన్లను బాగా ఆకట్టుకుంటోంది. మనం ఈ వీడియోలో బ్రహ్మి గారి రెండవ అబ్బాయి సిద్ధార్థ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని చూసేద్దాం.